Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి jeera rice ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. బాండి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత four to five tablespoon దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని పది నుంచి పన్నెండు జీడిపప్పు కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. జీడిపప్పు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చిని ఒక వన్ మినిట్ దాకా అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు దాకా రైస్ వేసుకున్నాను. వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మకాయని కూడా పిండుకోవాలి. పిండుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుంటే ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ జీరా రైస్ని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.